హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Aruna. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి డైలీ రొటీన్ అండి. ఆ వీడియో చూపిస్తూ నేను మీతో కొన్ని విషయాలైతే ముచ్చటించాలని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలో మీరు చూసేదానికి నేను చెప్పేదానికి ఏమాత్రం సంబంధం ఉండదు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరని అనుకుంటున్నాను. రోజు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే ముందు నా హడావుడు ఎలా ఉంటుందో చూస్తూ ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. అసలు నేను ఈరోజు చెప్పాలనుకునే విషయం ఏమిటంటే, ఈ జనరేషన్లో మనం పిల్లల్ని కరెక్ట్గానే పెంచుతున్నామా లేదా అనే విషయం గురించి. ఈ టాపిక్ గురించి ఇంతకు ముందే మాట్లాడాలనుకున్నాను. ఎందుకంటే నేను రీసెంట్గా చూసిన రెండు మూడు ఇన్సిడెంట్ల వల్ల ఈ టాపిక్ గురించి ఖచ్చితంగా మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. అందులో మనకి పిల్లలకి ఎక్కడ ల్యాక్ వస్తుంది, ఎందుకు దూరం పెరిగిపోతుంది, మన మాట పిల్లలు ఎందుకు వినడం లేదు, మనందరం అమ్మా నాన్నల పర్యవేక్షణలో క్రమశిక్షణగానే పెరిగొచ్చాం కదా, మరి మన పిల్లలకి మనకి ఎందుకు గ్యాప్ వస్తుంది, ఇవన్నీ ఒక్కొక్కసారి కూర్చుని ఆలోచిస్తుంటే బుర్ర బద్దలవుతుందన్నమాట. ఎందుకు అంటే నేను ఈ మధ్యకాలంలో చూశాను, నాకు తెలిసిన వాళ్ళ పాప, పాపం వాళ్ళకి లేక లేక పది సంవత్సరాల తర్వాత పుట్టిన అమ్మాయి ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతుంది. ఆ పాప ఒకరోజు వాళ్ళమ్మ తిట్టింది అని చెప్పేసి, అది కూడా నైట్ టైం పది దాటిన తర్వాత ఫోన్ చూస్తూ ఉంది అని చెప్పేసి అరిచిందంట. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, నువ్వు చదువుకోకుండా ఇంకా ఎందుకు ఫోన్ చూస్తున్నావు అని చెప్పేసి. ఆ పాప ఇంక ఫోన్ అక్కడే పెట్టేసి పైకి వెళ్ళిపోయి సెకండ్ ఫ్లోర్ నుంచి దూకింది. ఇది విన్నప్పుడు నేను నిజంగా షాక్ అయ్యాను. ఎందుకంటే ఆవిడకు కూడా మాతో పాటే మ్యారేజ్ అయింది, కానీ పిల్లలు లేటుగా పుట్టారు. పిల్లల కోసం ఆవిడ ఎంతగా పరితపించిందో, ఎన్ని టెస్టులు చేయించుకుందో, ఆ పిల్లల కోసం మెడిసిన్స్ వాడటం వల్ల ఆవిడ ఆరోగ్యం ఎంత దెబ్బతిందో నాకు బాగా తెలుసు. కానీ ఈ పిల్ల మాత్రం లేక లేక పుట్టడం వల్లనో లేతే అతి గారాబంగా పెంచడం వల్లనో కానీ ఇలా తయారైంది. అసలు ఆ పిల్ల ఇంత మొండిగా కూడా ఉండేది కాదు, మరి ఎందుకు తయారైంది అనేది కూడా నాకు తెలియదు. నేను ఇంకా ఈ మధ్యకాలంలో వాళ్ళతో కలవడం చాలా తక్కువైపోయింది. ఇంకా సడన్గా ఒకరోజు ఫోన్ చేసి ఇలా అని చెప్పింది, అరుణ మా పాప పైనుంచి దూకింది అని చెప్పేసి. ఇదేంటా అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి చూస్తే ఏముంది, ఆ పాప నడుము విరిగిందంట, బోన్స్ అన్నీ దెబ్బతిన్నాయి, సర్జరీ అయితే చేస్తాము, మళ్ళీ తను లేచి కూర్చోగలుగుతుంది, నడవగలుగుతుంది అనే గ్యారంటీ అయితే ఇవ్వలేము అని చెప్పేసి డాక్టర్లు చెప్పారంట. అసలు నిజంగా ఈ విషయం విన్నప్పుడైతే నేను షాకు. అది కూడా సిల్లీ రీజన్స్ అనమాట. ఫోన్ చూడొద్దు అని చెప్పి అందని వాళ్ళ అమ్మ మీద కోపంతో బెదిరించడానికి వెళ్ళి దూకింది. ఎవరికి నష్టం? చేజేతులారా ఆ పిల్ల జీవితాన్ని ఆ పిల్లే నాశనం చేసుకుంది. కానీ కష్టం నష్టం ఎవరికి? తల్లి తండ్రికే కదా. ఒకవేళ చేసిన ఆపరేషన్ సక్సెస్ అవ్వకపోతే ఆ పిల్ల పరిస్థితి ఏంటి? ఎప్పటికీ మంచంలోనే ఉండాలి కదా. లేక లేక పుట్టిన ఆ పాపని అలా మంచంలో చూసుకుంటూ ఆ తల్లిదండ్రులు బ్రతకగలరా? నిజంగా నేను వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ ఏడుపు అరణ్య రోదనేనండి. అసలు గుండె పగిలేటట్టు ఏడ్చింది. నేను నిజంగా ఏమనలేదు అరుణ, కానీ ఈ పిల్ల ఎందుకు ఇలా చేసిందో కూడా నాకు అర్థం కావట్లేదు. సడన్గా అంతా నిమిషాల్లోనే జరిగిపోయింది. కళ్ళు మూసి కళ్ళు తెరిచేంతలో ఇలాంటి ఇది చేసి పెట్టింది అని చెప్పేసి ఆ అమ్మాయి బాధ అయితే అసలు నేను చూడలేకపోయాను. ఇది ఇలా ఉంటే మరో ఇన్సిడెంట్ ఇంకోటి ఏంటంటే, తండ్రి లేడు, అలాగే తల్లి కాయ కష్టం చేసుకుని ఆ పిల్లలిద్దరినీ పెంచుతుంది. ఇద్దరు ఆడపిల్లలే. పెద్దమ్మాయి బాగానే చదువుకుంటుంది, మంచిగా కాలేజీకి వెళ్ళి వస్తుంది. చిన్నమ్మాయి స్కూల్లో చదువుతుంది. అంతా బాగానే ఉంది. కొంచెం కష్టాల నుంచి ఒడ్డెక్కాము అనుకునే టైంలో ఈ పిల్ల ఎవరినో ప్రేమించాను అంటూ తిరుగుతుంది. ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. అమ్మా నువ్వు చిన్నపిల్లవి, ఈ ప్రేమ వ్యవహారాలన్నీ నీకు తెలీదు, ఇప్పుడు బాగానే ఉంటాయి, తర్వాత ఇవన్నీ చాలా తేడా వస్తే చాలా బాధ అనిపిస్తుంది, నువ్వు చదువుకో, పెద్దయ్యాక కూడా నువ్వు ఇదే అబ్బాయిని ఇష్టపడితే నీకు పెళ్ళి చేస్తాము అని ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా కూడా వినకుండా ఆ అమ్మాయి చేసే గోల అంతా ఇంత కాదనమాట. అసలు నిండా పదిహేనేళ్ళు కూడా నిండని ఈ పిల్లలు ప్రేమలు దోమలు అని చెప్పి తిరగడం ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఒకటి, మనం పిల్లల్ని సక్రమంగా పెంచలేకపోతున్నామా, లేదు అంటే వాళ్ళకి ఇచ్చిన ఫ్రీడమ్ వల్ల వీళ్ళు ఇలా తయారయ్యారా, లేదా లోకం పోకడంతా ఇలాగే మారుతుందా, మారుతూ వస్తుందా, ఇంకొన్ని రోజులకి ఇంకెలా ఉంటుందో ఈ లోకం అని చూస్తుంటే ఒక్కొక్కసారి భయం వేస్తుందన్నమాట. సరే, వీళ్ళు చిన్నపిల్లలే అనుకుందాం, తెలిసి తెలియక చేస్తున్నారు, లేదా సినిమాల ప్రభావం, లేదంటే ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల వీళ్ళు ఇలా తయారయ్యారు అనుకుందాం. కానీ అన్నీ తెలిసి ఉద్యోగాలు చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఇలాగే చేస్తూ ఉంటే అసలు ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు.
మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మా కార్తీక్ అన్న ఒక టూ ఇయర్స్ పెద్దదనమాట. తనకి మ్యారేజ్ అయింది, మంచిగా జాబు, శాలరీ కూడా లక్ష పైనే ఉందన్నమాట. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి చెన్నైలో ఉంటారు. తనేమో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది కరోనా వచ్చినప్పటి నుంచి. ఇంకా ఈ మధ్య రీసెంట్గా ఇల్లు తీసుకుందాం అనుకున్నారు. వాళ్ళ హస్బెండ్ ఏమో ఇప్పుడు ఇక్కడ ఆస్తులు ఉన్నాయి కదా, మనం చెన్నైలో తీసుకుందాము అని చెప్పాడు. కానీ ఆ పిల్ల ఇక్కడే తీసుకోవాలని పట్టుబట్టింది. ఇప్పుడు అక్కడ చెన్నైలో తీసుకుంటే మనకి అద్దె రెంట్ బాధలు ఇవన్నీ తప్పుతాయి అని చెప్తే, నీ సంపాదనతో నువ్వు కొనుక్కో, నా సంపాదనతో నేను ఇక్కడే కొంటానని చెప్పి మొండిగా ఇక్కడ గుంటూరులో అపార్ట్మెంట్ తీసుకుంది. దానివల్ల వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చాయి. ఇంకా వాళ్ళకి ఒక పాప కూడా పుట్టిందనమాట. తను ఇక్కడే ఇంట్లో ఉండి పాపను చూసుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తుంది. ఆ అబ్బాయి ఏమో అక్కడ చెన్నైలో ఉంటున్నాడు, అక్కడ చేసుకుంటున్నాడు అనమాట. నిజంగా వాళ్ళమ్మ ఒక్కొక్కసారి నాకు చెప్పి బాధపడుతూ ఉంటుందన్నమాట. మా అమ్మాయి ఇంత మొండిగా తయారైంది, ఈ పిల్లకి చెప్తుంటే అర్థం కావట్లేదు, మనం ఇలాగే చేసామా అరుణ, ఎంత ఒద్దిగ్గా అన్నీ చూసుకుని చేసుకుంటూ వచ్చాము, ఈ కాలం పిల్లలకి చెప్తుంటే అర్థం కావట్లేదు, ఇదంతా తెగేదాకా లాగితే ఎవరికి నష్టం, పిల్లని పెట్టుకుని తను ఏం చేస్తుంది ఇప్పుడు అని చెప్పేసి ఆవిడ బాధ వర్ణనాతీతం అన్నమాట. నిజంగా ఇలాంటి సమస్యలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలు అనమాట. ఇంకా అసలు అవి మనం చెప్పేవి కాదు, వినేవి కాదనమాట. అలాంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మనం పిల్లల్ని పెంచడంలో ఏదో మిస్ అవుతున్నాము. ఆ ఏదో మిస్ అవ్వడం వల్లే ఈ పిల్లల మధ్య అండర్స్టాండింగ్ లేక ఇలాంటి సమస్యలన్నీ వచ్చి పడుతున్నాయి. వీటిని పెద్దవాళ్ళు సాల్వ్ చేసి పరిష్కరించిన వాళ్ళ లైఫ్స్ అటో ఇటో కొంచెం బాగుంటున్నాయి. పెద్దవాళ్ళ దృష్టికి వచ్చేటప్పటికి ఆ సమస్యతో పాటు ఆ పిల్లలు కూడా గాడి తప్పారు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఫెయిల్యూర్నే చూస్తున్నారనమాట. నేను గమనించిన దాని ప్రకారం నైంటీన్స్లో కిడ్స్ కన్నా టూ థౌజండ్లో పుట్టిన కిడ్సే ఎక్కువ ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకో తెలియదు మరి. ఫోన్ అందరికీ అందుబాటులోకి రావడం, సోషల్ మీడియా, అలాగే ఇంట్లో ఫ్రీడము, మనం పిల్లల్ని పట్టించుకోకపోవడం, వెనకాల పెద్దవాళ్ళుండి పిల్లల్ని హెచ్చరించకపోవడం, ఇవన్నీ కారణాలేమో అని నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట. కల్చర్ పెరిగింది అని మనం అనుకుంటున్నాము, కానీ విలువలు పతనమవుతున్నాయి అని నాకు అనిపిస్తుంది. ఇదేనండి ఈ రోజుకి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.